హాయ్, హలో, నమస్తే. నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు కాన్సెప్ట్, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పతనానికి కారణం ఎవరు? స్వయంకృత అపరాధం, చెడపకురా చెడేవి. ఒకరి నాశనం మనం కోరుకుంటే ఆటోమేటిక్గా మన నాశనానికి ఆలోచన వచ్చిన రోజే మొదటి అడుగు పడిపోయినట్టే. బహుశా కాంగ్రెస్ పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో తారాస్థాయికి ఎగరేద్దామనే ఉద్దేశంతో వచ్చినటువంటి కొన్ని ఎగిరే పక్షులు పాపం ఎగిరేయడం ఏమో కానీ సతికిలు పడ్డానికి రెడీగా ఉన్నట్టుండే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేద్దాం, నామరూపాలు లేకుండా చేద్దామని కంకణం కట్టుకున్నటువంటి కొంతమంది చివరికి అదే పార్టీని భూస్థాపితం కలిపేటటువంటి పరిస్థితికి వాళ్ళ నిర్ణయాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ నాయకులైనా వ్యక్తిగతంగా ఏదన్నా ఉంటే తర్వాత చూసుకోవాలా. ఒక పార్టీ వ్యక్తి మీద నమ్మకంతో మీకు బాధ్యతని అప్పచె యాక్సిడెంటా?
మేబీ అలా
యాక్సిడెంటే. Excuse me, breaking news, here is accident. అబ్బా, కారునా వాడు ఎట్ట కొట్టిండన్నా వాడు
పోయినట్టు.
ఉల్టా పడింది ఏందన్నా
లేదు లేదు, లాగుతున్నా మనిషిని. ఏంటది?
కారే అది.
బెల్టా? బా తెగిపోయింది.
అసలు ఏం లేదన్నా, బజ్జి బజ్జి అయిపోయింది బండి. మనుషులకి ఏం కాలేదా? ఆయన కొంపదీసి
ఏం కాదు, అది కూర్చున్నాను.
ఆడవాళ్ళు కూర్చొని ఉన్నారు.
అదిలా కొట్టాడు, అవతల నుంచి వచ్చాడు ఆయన.
వాడు అసలు ఎటు వచ్చిండో కూడా అర్థం కావట్లేదు బండి వాడు.
చూసా, ఇరిగి దాన్ని ఏమంటారు, ఇరిగిపోయింది టైర్, బంపర్లు కాదు, మొత్తం ఇరిగిపోయింది.
బంపర్, ఫ్రంట్ బాడీ, సస్పెన్షన్స్ అన్నీ ఎగిరిపోయింది. Sorry for the interrupt. అయితే ఏదైనా ఒక పార్టీ ఏం చేస్తుందంటే, ఒక వ్యక్తి మీద నమ్మకంతో ఆ పార్టీ యొక్క మనుగడ కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీని వృద్ధి చెందానికో లేకపోతే ఆ పార్టీని డెవలప్ చేయడానికో అహర్నిశం కష్టపడేటటువంటి వ్యక్తులకు ఆ పార్టీ అధినాయకత్వం కొన్ని బాధ్యతలు అప్పచెప్తుంది.
ఆ బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి వ్యక్తిగతమైనటువంటి కారణాలు లేకపోతే వ్యక్తిగతమైనటువంటి అంశాలను పక్కన పెట్టి ఆ పార్టీ యొక్క బలోపేతానికి కృషి చేస్తారు. నాకు తెలిసి దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ లెవెల్ లీడర్షిప్ని బిల్డ్ చేసుకుంటూ ఎవరు డెడికేటెడ్గా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారో అలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఎకనామికల్గా కానీ లేకపోతే పొలిటికల్గా కానీ లేకపోతే లీగల్గా కానీ అన్ని విధాలుగా సపోర్ట్ చేసి వాళ్ళని పార్టీ బలోపేతానికి గురి చేస్తూ ఉంటారు. జనరల్గా దీన్ని పోస్ట్ మార్టం అంటారు నాకు తెలిసినటువంటి భాషలో. రాష్ట్రం విడిపోకముందు కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది, అలాంటి కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి దీనమైనటువంటి పరిస్థితికి, అసలు ఒక కాంగ్రెస్ పార్టీ అనేది ఉందా అనేటటువంటి ఆలోచనకు వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకంటే ఈ మధ్య ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ ఒకసారి చూసుకున్నా, అంతకుముందు ఇతర రాష్ట్రాల్లో చూసుకున్నటువంటి ఎలక్షన్ చూసుకున్నా కూడా రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీ పతాక స్థాయికి చేరింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి దీనికి బీజం ఎక్కడ పడిందంటే తెలంగాణ రాష్ట్ర విభజనలోనే పడిపోయింది. వాళ్ళు ఏదో చేద్దాం ఏదో అనుకునే తెలంగాణకి రాష్ట్రం మన విషయం కదా, తెలంగాణలో మనల్ని అద్భుతంగా చూసుకుంటారని అనుకున్నారు. కానీ గల్లీ రాజకీయాలు వేరు, ఢిల్లీ రాజకీయాలు వేరు. ఢిల్లీ రాజకీయాలు ఎలా ఉంటాయంటే మన చుట్టూ ఒక నలుగురు ఉంటారనమాట, భజన కార్యక్రమాలు చేసేటటువంటి భజన బృందాలు. ఆ భజన బృందాలు ఏది చెబితే అది తానా అంటే తానా, తందనానంటే తందనానా. వాళ్ళు లోకల్ బాడీకి వచ్చి ఎతికేదేం ఉండదు, చదివేదేం ఉండదు, చూసేదేం ఉండదు, తెలుసుకునేదేం ఉండదు. ఆ భజన బృందాలు ఏదైతే చెప్తాయో పాపం దానికి వీళ్ళు తల ఊపేసి ఆహా ఓహో టీటీ అని చెప్పుకుంటారు. లాస్ట్కి వచ్చేసి టాటా బై బై బాబు అని అనుకుంటుంటారు. ఆ విధంగా గ్రౌండ్ రిపోర్ట్స్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తొక్కేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. సరే, దానివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కోరిక అయితే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మంచి పని. ఆ మంచి పని అటు చేసి ఆంధ్ర రాష్ట్రానికి తీరని లోటు చేయడం, ప్రత్యేక హోదా ఎక్కడికి వచ్చిందో కూడా తెలియదు. ముఖ్యమంత్రులు ఏమో ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవన అని కొంతమంది అంటారు, దానివల్ల ఏమైనా ఉపయోగమా అని కొంతమంది అంటారు, కొంతమంది వచ్చేసి ప్యాకేజ్ ఇస్తే సరిపోద్దులే మనకు కావాల్సిన డబ్బులే కదా అని కొంతమంది అంటారు. సో ఎవరి వర్షంలో వాళ్ళు మాట్లాడుకుంటూ పోయినారు. ఏదేమైనా రాజకీయం అనేది ఒక చదరంగం కాబట్టి ఆ చదరంగంలో ఆడేటటువంటి వ్యక్తులు వేరు, ఆడించేటటువంటి వ్యక్తులు వేరు, సర్వనాశనం అయ్యేటువంటి వ్యక్తులు వేరు. కాబట్టి లాస్ట్ నష్టపోయేది సిపాయిలే కాబట్టి అది అర్థం కాదనమాట. సిపాయిలంటే జనాలు, మనం ప్రజలు.
సరే, అంతటితో అయిపోయింది. తర్వాత ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ విడిపోయాను. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆయన యొక్క లక్ష్యంతో పనిచేసిండు. తర్వాత ఆయన ఓడిపోయిండు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిండు, ఆయన ఓడిపోయిండు. మళ్ళా చంద్రబాబు వచ్చిండు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఒక పార్టీ ఓడిపోయినంత మాత్రాన ఆ పార్టీ క్యాడరు ఎప్పుడు కూడా భయపడదు. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పున్నా, జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత TDP కి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంత అన్సెక్యూర్గా ఫీల్ అయినారో అందరికీ తెలుసు. ఆ సందర్భంలో ఇక TDP పార్టీ క్లోజ్ అన్నటువంటి సందర్భాన్ని ఇంకొకటి దానికి బలం చేకూరే విధంగా TDP కి సంబంధించినటువంటి ఎంపీలను కొంతమంది, రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి కొంతమందిని బీజేపీకి సపోర్టుగా చేసిన పరిస్థితి. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో TDP అనే పార్టీ ఉండదు అనుకున్నటువంటి తరుణంలో ఒక అద్భుతం అనేది జరిగింది. ఆ సందర్భంలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆలోచన రహిత నిర్ణయమా లేకపోతే చట్టపరమైనటువంటి నిర్ణయమా అన్నది పక్కన పెట్టేస్తే, ప్రజల్లో మాత్రం ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కక్షపూరిత అరెస్టు అనేటటువంటిది మాత్రం TDP పార్టీ కేడర్ లోపల తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ తరుణంలో బూస్ట్ లాంటి టాబ్లెట్ పవన్ చదవడం, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గతంలో అంటే ఒకటైతే వాస్తవం, ఆంధ్ర రాష్ట్రంలో ఇండివిజువల్గా పోటీ చేసి గెలిచినటువంటి పార్టీ ఏదైనా ఉందా అంటే అది మాత్రం జగన్మోహన్ రెడ్డికే క్రెడిట్ అనుకోవాలి. కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి రచించడం జరిగింది. ఆ వ్యూహం యొక్క ఫలితమే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. సరే, అప్పటికి ఇప్పటికీ గత వైసీపీ పార్టీ వాళ్ళు ఈ పార్టీని భూస్థాపితం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, ఇప్పుడు వీళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. సో ఎవరైనా సరే మనకి అపోనెంట్ పార్టీ లేకుండా చేసుకోవడం అనేది ప్రతి రాజకీయ పార్టీ చేసేటటువంటి ప్లాన్. ఎవరికి ఎత్తులు వాళ్ళు వేస్తారు, ఎవరికి పై ఎత్తులు వాళ్ళు వేస్తుంటారు. కాబట్టి దాంట్లో ఏమీ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే ఏదైతే 100 సంవత్సరం 140 150 సంవత్సరాల హిస్టరీ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో సరైనటువంటి నాయకత్వం లేదు అన్నది వాస్తవం. స్టిల్ ఇప్పటికీ, స్టిల్ టుడే ఆన్వర్డ్స్. కానీ ఇప్పటికీ కొంతమంది కాంగ్రెస్ పార్టీకి క్రింది స్థాయిలో కొంతమంది నాయకులు ఉన్నారు. కొంతమంది ఇంకా కాంగ్రెస్ పార్టీ కంటే ఒక మేజర్ ఆఫ్ లీడర్ లేడు కాబట్టి వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ని ఇంప్లిమెంట్ చేసుకునేటటువంటి ప్రణాళికలు కాంగ్రెస్ పార్టీలో అలాంటి నాయకులు లేరు అన్నది ఎలాంటి సందేహం లేదు. ఆ తరుణంలో తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ దాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆంధ్ర రాష్ట్రానికి పిసిసి చీఫ్గా ఎలక్ట్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, బ్రదర్ అనిల్ గారి యొక్క వైఫ్ షర్మిల గారు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. అది కూడా మంచిదే. అప్పుడు మేమేమనుకున్నామంటే షర్మిల ఆంధ్ర రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ తరఫున లీడర్షిప్ తీసుకుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కొంచెం బూస్ట్ వస్తుందేమో, వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులు ఇటు డైవర్ట్ అవుతారేమో అని అనుకున్నాం. అదిగాక ఆల్రెడీ రాజశేఖర రెడ్డి కూతురే కాబట్టి ఆ ఇమేజ్ కూడా వర్కౌట్ అయిద్దేమో అని చెప్పి అనుకున్నాం. కానీ మా ఊహలకి అందనంత విధానంలో రాజకీయాలు నడిచాయి. మరి అది ఎందుకు చేసుకుంది ఏంది అన్నది పక్కన పెట్టేస్తే, వ్యక్తిగత ట్రిగ్గర్ చేయడం అనేది షర్మిల స్టార్ట్ చేసింది. ఒకటి సింపథైజ్డ్గా సింపతిని క్రియేట్ చేసుకోవడంలో తప్పులేదు, political leaders చేసుకోవడంలో తప్పులేదు. అది ఎలా వస్తుంది? ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు, లేకపోతే ఒక ఇన్సిడెంట్ పబ్లిక్లో జరిగినప్పుడు దాన్ని పార్టీలకు అనుకూలంగా మలుచుకోవడంలో తప్పులేదు. లేదు, ఒకప్పుడు షర్మిల మీద వచ్చినటువంటి నెగిటివ్ ట్రోల్స్ని దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఎవరన్నా అలాంటి ట్రోలింగ్ చేస్తే వాటిని డిఫెన్స్ చేసుకోవడంలో కానీ లేకపోతే వాటికి కౌంటర్ ఇవ్వడంలో కానీ పార్టీ ఉపయోగించుకొని ఉంటే కొంచెం సింపతి వచ్చి ఉండేది.
అఖిల్ చెప్పు. సరే, ఇప్పుడు చెప్తాను, మేడం వస్తుంది.
దాన్ని వదిలేసి షర్మిల పార్టీ పెట్టినప్పటి నుంచి టార్గెట్ మెయిన్ పాయింట్ ఎవరు?
జనాలు ఉన్నారా అయిపోయారా? జనాలు ఉన్నారా? క్రౌడ్ ఎక్కువ ఉన్నదా లేదా?
జగన్మోహన్ రెడ్డి.
జనాలు ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా అంట.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అటు చేశాడు, ఇటు చేశాడు, అది ఇది కుటుంబ విషయాలు అసలు గబ్బు గబ్బు చేసింది ఆడే.
సరే, చెప్పు, పిలిపిస్తా.
దాంతో అరాకొరా ఉన్నటువంటి సింపథైజర్స్ కూడా ఈమె చేసేటటువంటి వ్యాఖ్యలు కానీ చేసేటటువంటి కార్యక్రమాల వల్ల వాళ్ళు సైలెంట్ అయిపోవడం జరిగింది. దాంతో ఒక కంక్లూజన్కి అయితే వచ్చినాం. ఇవి సంబంధం లేనటువంటి విషయాలు షర్మిల మాట్లాడుతుంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈమె మీద నమ్మకంతో మళ్ళా ఆంధ్ర రాష్ట్రంలో పూర్వవైభవం వస్తుందేమో, రాజశేఖర రెడ్డి కూతురు కదా, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా పనిచేసినాడు, ఆయన మీద వ్యతిరేకతతో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది కాబట్టి వైసీపీలో ఉన్నటువంటి క్యాడర్ని ఏమన్నా తన వైపు లాక్కుంటుందేమో కాంగ్రెస్ పార్టీ కొంచెం బూస్ట్ వస్తుందనే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉండి ఉండవచ్చు.
పిలిచారా?
కానీ వాళ్ళు అనుకున్నటువంటి వ్యూహం ఫలించలేదు.
సరే, ఇక్కడికి వెళ్ళి అయితే పిలుస్తున్నారు ఫోక్స్. పిలిచారట, ఇప్పుడు పిలిచారట.
ఎందుకు ఫలించలేదంటే వైసీపీలో ఉన్న క్యాడర్ని రీకలెక్ట్ చేయాలన్నా, రీబూస్ట్ చేసుకోవాలన్నా వ్యక్తిగత దోషాల మీదకి వెళ్ళకూడదు.
అదే చేస్తాడు వాడు, తిరుపతి అన్నాడు వాడు.
నంబర్ 1. నంబర్ 2, ఫ్యామిలీ ఇష్యూస్ని బజార్కి లాక్కూడదు.
నేలకు పని హెల్ప్ చేశాను.
నంబర్ 3, 24x7 ఆ వ్యక్తి మీదనే మనం స్టేట్మెంట్లు ఇస్తే ప్రజలలో ఒక అసహాయ పరిస్థితి ఉంటుంది, అంటే ఒక ఇరిటేషన్ వస్తుంది.
సరే, నా వెళ్ళు, ఆ సిటీలో చెప్పేసి, సిటీలో ఉన్నాను కదా, ఫోక్స్ దాకా వెళ్తున్నాను సార్, వస్తే ఫోన్ చేయండి, కొంచెం లేట్ అవుతుంది, ఇప్పుడు లేట్గా.
అదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో జరిగింది.
వాడి మాధవ్ చెప్పేసి టెన్షన్ పడబాకండి సార్, నేరే కోర్టు దాకా వెళ్ళొస్తే మీరు గమ్ముగా పిలిస్తే మళ్ళీ ఫోన్ చేయండి నాకు.
మనం షర్మిల జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయాలి, మరి చేస్తుందా చేయదా అన్నది కాలం నిర్ణయిస్తుంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడకూడదు.
ఊరికే ఫోన్ చేస్తాను. అసలు ఆడికి వెళ్ళి నువ్వు త్వరగా క్లోజ్ చేసుకో ఆ ఫోక్స్, నేను చెప్పేసి రా లేకపోతే.
జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపంతోనూ ఆ వ్యతిరేకతతోనూ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని యూటర్న్ చేసుకోలేకపోయింది.
హలో హలో హలో
అంటే అటువైపు ఉన్నటువంటి ఆ నాయకుల్ని కాంగ్రెస్ వైపు తెచ్చుకోలేకపోయింది. నిజంగా షర్మిలలో అంత టాలెంట్ ఉంటే సూటికి ఒక ప్రశ్న, ఆల్రెడీ Ysrcp లో ఉన్నటువంటి ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, రాజ్యసభలో స్టిల్ పొజిషన్లో ఉండేటువంటి రాజ్యసభ సభ్యులు TDP లోకో, Janasena లోకో, లేకపోతే భారతీయ జనతా పార్టీలోకో వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు కాబట్టి అదే వ్యతిరేకత ఏర్పాటు చేయగలిగితే, నిజంగా కొంతమంది నాయకులు అన్నట్టు మా షర్మిల చాలా గొప్ప పని చేసింది, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తరిమేస్తుంది, షర్మిల దెబ్బకి వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పంచెలు ఎగ్గట్టుకొని పరిగెడుతున్నారు అని కొంతమంది అంటున్నారు. ఇది నిజంగా ఆమెకు అంత కలేజా ఉండి ఉండి అంత సామర్థ్యమే ఉండి ఉంటే వైసీపీ నుంచి వెళ్ళే నాయకులందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలా? ఎవరైతే ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నటువంటి ఆ ఉద్దండ పండితులు, లేకపోతే ఆ ప్రపంచ మేధావులు, ఆ విశ్లేషకులు, లేకపోతే ఆ పత్రికా కథనాలు రాసేటటువంటి అంతర్జాతీయ తెలివి కల్లోళ్ళు నిజంగా షర్మిల చేసేటటువంటి పోరాటాల వల్ల వైసీపీకి నష్టమే జరిగింది అనుకుందాం. వైసీపీలో ఉన్నటువంటి నాయకులు పారిపోతున్నారే అనుకుందాం. ఎక్కడికి పారిపోవాలా? వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పరిగెత్తాల. మరి కాంగ్రెస్ పార్టీలోకి పరిగెత్తకుండా వాళ్ళు మిగతా పార్టీల్లోకి ఎందుకు పరిగెడుతున్నారు అంటే ఉద్దేశం ఏంటి? షర్మిలమ్మ దాడేం లేదు, అంతా అంబక్.
హలో.
అయితే
ఉమ్.
ఎప్పుడైతే షర్మిల Ysrcp పార్టీని నామరూపాలు లేకుండా చెయ్యాలి అనేటువంటి ఒక కంకణం కట్టుకుందో అప్పుడే కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ ఎక్కడో కొద్దో గొప్ప ఊపిరుంది.
సరే వెళ్ళు. ఉమ్, ఉమ్,
ఆ ఊపిరి కూడా తీసి పక్కన పడేసింది.
ఉమ్.
దాని ఫలితమే ఈరోజు అధికారంలో లేకపోయినా 11 సీట్లే వైసీపీకి ఉన్నా
వాడు మాధవ్ దగ్గరికి వెళ్ళు ఒకసారి.
కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి నాయకులు వైసీపీలోకి వెళ్తున్నారు.
వాడే తెల్ల వెంకటేశ్వర బావ కొడుకుగా ఉంటాడు.
ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా ఉండొచ్చు, కూటమి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని
చెప్పావా? ఉమ్.
Welcome చెప్పలేదు, అంటే వాళ్ళు డోర్లు ఓపెన్ చేయలేదు, రమ్మని చెప్పలేదు కాబట్టి ఇంకా సెకండ్ ఆప్షన్ లేదు కాబట్టి వైసీపీలోకి వెళ్తున్నారు అని. రైట్, అదైతేనేమి ఏదైతేనేమి మొత్తానికి వైసీపీలోకి వెళ్తున్నారా లేదా
ఇంకా ఓకే.
అన్నది ఇక్కడ క్వశ్చన్. మనం ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఎదుటివాడి నాశనం మనం ఆశిస్తే, ఎప్పుడైతే మనం వాడు నాశనం అవ్వాలి, ఆర్థికంగా బలహీనపడాలి, లేకపోతే అంగబలం కానీ అర్థబలం కానీ
అది మామూలు లైట్ సీను సీను
డౌన్ అవ్వాలి అని మీరు అనుకుంటే
సీను లైట్ చేసి
మీ పతనం మొదలవుతుంది. ఇది ఏ ఒక్కరో చెప్పేది కాదు, ఇది వాస్తవం.
ఛానల్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ పెట్టుకుని చేసుకుంటున్నాను, మాట్లాడుతున్నాను.
ఎవరి గురించి అయితే మనం చెడుగా ఆలోచిస్తామో, ఎవరి గురించి అయితే మనం నాశనం కోరుకుంటామో, అది నాయకులు కావచ్చు, వ్యక్తిగత మనుషులు కావచ్చు, బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఎవరైనా సరే ఎప్పుడైతే వారి యొక్క వినాశనం కోరుకుంటామో అదే రోజు మన వినాశనానికి మొదటి అడుగు పడ్డట్టు.
ఓ పోయి ఆమె మోసం చేసి. హలో
రాజకీయాలను రాజకీయంగానే ఎదుర్కోవాలి. వ్యక్తిగత అంశాలను మీ ఇళ్లలో కూర్చొని నాలుగు గోడల మధ్య పోవాల. ఆడ కుదరకపోతే కోర్టులకు పోవాల. అంతే తప్ప మన ఇంట్లో జరిగేటటువంటి విషయాలు, మనం రహస్యంగా ఉంచాల్సినటువంటి వ్యక్తిగత అంశాలను పబ్లిక్లోకి వచ్చి పబ్లిక్ మీటింగ్లో చెప్పుకుంటే పోయేది పరువు ఎవరికి?
హలో.
ఎవరికి? ప్రజలకే. ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి.
ఉమ్,
కాబట్టి రాజకీయాల్లో కొన్ని విలువలు పాటించాలి ఖచ్చితంగా. రాజకీయాలు అన్నప్పుడు రాజకీయపరమైనటువంటి ప్రశ్నలే సంధించాలా,
ఉమ్, అదే పడి
రాజకీయ స్టేట్మెంట్సే ఇవ్వాల. అవి కాకుండా వ్యక్తిగతమైనటువంటి అంశాల జోలికి పోతే నష్టం ఊహించని విధంగా ఉంటుంది.
అదే మరి అఖిల్ చెప్పు.
దానికి ఉదాహరణ కాంగ్రెస్.
ఉన్నాడా పక్కన? ఉన్నాడా పక్కన?
దానికి ఫలితమే అందులో ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసినటువంటి నాయకులు, పిసిసి అధ్యక్షులుగా ఉన్న, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు మళ్ళా పార్టీలు మారడం జరుగుతుంది.
వెళ్ళు, వాళ్ళు పిలుస్తారు. లేరంటే లేరని చెప్పు. ఎస్సీ గారు ఇలా చెప్పారు,
దీనివల్ల
టెన్షన్ పడబాకు దాని విషయంలో.
కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి ఒక పార్టీకి, నేషనల్ పార్టీకి పార్టీ జెండా మోసేవాళ్ళు కూడా కరువు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఏమన్నా
ఎందుకని?
అయిపోదులే. ఇంకా
నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక బ్యాడ్ టైమే అనుకోవాలి.
చేయి నువ్వే. సార్.
అందులోనూ షర్మిల దేకొచ్చి ఆడ పెట్టడం. ఈ మధ్యకాలంలో
హలో.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని పార్టీ ఆఫీసులు కూడా మరి తెలిసి మార్టిగేజ్ చేస్తున్నారో తెలియకుండా మార్టిగేజ్ చేస్తున్నారో తెలియదు, కానీ కొన్ని పార్టీ ఆఫీస్ సంబంధించిన భూములను కూడా బ్యాంకుల్లో తనఖా పెట్టి డబ్బులు తీసుకుంటున్నారు అన్నది ఒక అభియోగం. అది నిజానిజాలు అనేది తేల్చాల్సిన బాధ్యత, తేల్చుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం. ఇంకోటి, ఎలక్షన్ టైంలో మీకు సీట్ ఇస్తాము, మీకు సీట్ ఇస్తాము అని చెప్పి కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు అన్నది వార్త. దాని మీద కూడా చాలామంది నాయకులు హైకమాండ్కి కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
హలో. హలో. చెప్పండి.
ఈ తరుణంలో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది నిలబడుతుందా?
ఇంకా
అంత స్ట్రాంగెస్ట్ లీడర్ ఉన్నాడా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం.
పక్కన బస్సులు బస్సులు ఉంటాయి కదా,
2029 లోపు కాంగ్రెస్ పార్టీ కానీ నిలబడలేకపోతే, సరైనటువంటి లీడర్స్ని సెలెక్ట్ చేసుకోవడంలో విఫలం అయితే, ఇక రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి జెండా మోసేటటువంటి కార్యకర్త కూడా మిగలడు.
కాంటాక్ట్. మొబైల్ మేడం ఎలా ఉంది? లాటుగా లాటుగా ఉందా?
ఇదే పరిస్థితి Ysrcp కి రావాలని నిరంతరం అహర్నిశం పాటు పడుతున్నటువంటి షర్మిలకి
అవుతుందా? ఇప్పుడు చూడు హనుమంతుడు ఎంత ఫీల్ అయిపోయాడు, అంత ఫీల్ అయ్యాడు.
మనం ఏదైతే ఎదుటివాడికి చేయాలనుకుంటున్నామో దేవుడు
పని చేయని వాడికి కూడా అంత బిల్డప్.
ఇచ్చేటటువంటి పరిస్థితి. 100 సంవత్సరాలు పైబడి దేశంలో ఒక స్ట్రాంగెస్ట్ పార్టీగా ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? సరే, కాంగ్రెస్ పార్టీనే కాదు, ఏ పార్టీ అయినా సరే మనుగడ తప్పదు.
ఆధార్ కార్డు వచ్చింది. ఆధార్ కార్డు పెడుతున్నాను, చేయదు రికార్డు చేసి.
12:30 అయిందన్న. 12:30 still today.
అదే కొత్తగా
అయిపోయినాయి కోర్టు వర్క్లా. మాట్లాడుకో మాట్లాడుకో మాట్లాడుకో.
ఆధార్ కార్డు ఇది, ఆధార్ కార్డు ఇది, మొబైల్ ఫోన్.
ఇంకొకటి, పాపము
ఆధార్ కార్డు, ఆధార్ కార్డు
టిఎస్ ఇండస్ట్రీ పృథ్వీ
ఇంతకుముందు ఆధార్ కదా
చేసినటువంటి ఘనకార్యానికి సినిమా హీరోలు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మరి వాస్తవంగా ఆయన ఈరోజు ఒక ఆడియో లీక్ చేసినాడు. స్టేజ్ మీద 100 మాట్లాడుతుంటాం, మనమే ఎవరి పేరు చెప్పేమి చెప్పలేదు కదా. సినిమా హిట్ అయితే హిట్ అవుతుంది, ఫ్లాప్ అయితే ఫ్లాప్ అవుతుంది. ఇంకోటి అర్థం చేసుకోవాలా, లాస్ట్ టైం కూడా గేమ్ చేంజర్లో ఇలాంటి లూజ్ టంగ్సే మాట్లాడిండు,
ఆధార్ కార్డు తీసుకుని సాయంకాలం కూర్చోను.
సినిమా ఏమైంది?
ఆధార్ కార్డు తెప్పిస్తే
ఇప్పుడు దీంట్లో కూడా ఎట్టైనా మాట్లాడిండు, ఏమవుతుందా?
ఆధార్ కార్డు తీసుకుని మధ్యాహ్నం తర్వాత కూర్చోను.
అలా కాకూడదనే కోరుకుందాం. ఏదేమైనా
కూర్చున్నా చెట్ల కాడ కూర్చున్నాడు.
మనం మాట్లాడేటటువంటి అంశాలు అదుపులో ఉండాలా, పొదుపులో ఉండాలా, అణిగి మణిగి ఉండాల.
వాళ్ళ నా ఫోన్ లేదు, ఫోన్ లేదు, వాడు కదా
అన్నీ ఉన్నమ్మ ఎగిరెగిరి పడితే ఏమీ లేనమ్మ ఊరుకొని కూర్చుంటుందంట.
రోజుకు ఒక నెంబర్ తెస్తున్నాడు, కొత్త కొత్త నెంబర్.
చిత్ర విచిత్రమైన బిల్డింగ్లు కడుతున్నారు నాయన.
చెప్తాను 28 నెంబర్లు ఉన్నాయి కదా, 28 నెంబర్లు ఉన్నాయి.
శనగ కోతకొచ్చింది, పొగాకు రోడ్లోకి వేసేసారు.
కలుపుతా లైన్లో కలవను కదా. ఆ చెట్టు కింద కూర్చున్నాడు మొబైల్ పెట్టింది చూడు ఒకసారి.
నువ్వు మాట్లాడే వినపడకుండా మ్యూట్ పెట్టినాలన్నా.
నువ్వు తాగుతాయింది లైవ్లో ఉన్నావా?
నాకదేం లేదన్న, తోలమంటే తోలుతానా.
బాగుంటే చాలు.
ఉం?
నువ్వు బాగుంటే చాలు.
ఏం బాగులే. డిగ్గు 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 భలే ఉందన్న ఇక్కడ రోడ్డు, సిమెంట్ రోడ్డు అదిరిపోయింది. మా వాడు కాల్ చేసి.